అలా జరగాలంటే ఇప్పుడు వచ్చిన ఏలియా మొదటి రాకడ ముందు వచ్చిన ఏలియా కాదు ఈయన, రెండవ రాకడ ముందు వచ్చిన ఏలియా ఈయన. అందుకే ఈ ఏలియా రెండవ రాకడను ప్రకటించాలి. కాబట్టి ఈ ఏలియా రంగంపై ఉండగానే, ఈ ఏలియా రంగంపై ఉండగానే ఇదిగో రెండవ రాకడగా క్రీస్తు వచ్చాడు. ఏ లేఖనాల ప్రకారంగా? ప్రకటన పదో అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాల ప్రకారముగా, అలానే లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై వచనాల ప్రకారముగా, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పై వచనాల ప్రకారముగా, మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయము పదహారో వచనం ప్రకారముగా, ఇవన్నీ లేఖనాలు, ఇవన్నీ నెరవేర్పు జరిగినాయి. ఏలియా వచ్చి పరిచయం చేశాడు ఈ రాకడను. మొదటి రాకడకు ముందు ఏలియా బాప్తిసమిచ్చి యోహాను వచ్చి ఎలా పరిచయం చేశాడో, ఇప్పుడు రెండవ రాకడ ముందు కూడా ఏలియా వచ్చి ఇదిగో రెండవ రాకడను పరిచయం చేశాడు ఆయన. ఇప్పుడు ఈ రెండవ రాకడలో ఆయన ఎలా వచ్చాడు? ఏకైక మనిషి కుమారుడిగా వచ్చాడు. అప్పుడు మొదటి రాకడలో ఏకైక మనిషి కుమారుడిగా వచ్చాడు, రెండవ రాకడలో కూడా ఏకైక మనిషి కుమారుడిగా. అక్కడ ఇజ్రాయెల్ కోసం వచ్చాడు, ఇక్కడ అన్య జనుల కోసం వచ్చాడు.